ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలు ఇరవై ఇరవై విడత కింద మొత్తం ఏడు వేల రూపాయల డబ్బులను అన్నదాత సుఖీభవ ఇటు పిఎం కిసాన్ నిధి కింద రెండు కలుపుకొని ఏడు వేల రూపాయల డబ్బులను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగినట్లుగా మనకి ఇక్కడ చూస్తున్నాం. ఇక మనకి ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఈ రెండు పథకాల కింద ఏడు వేల రూపాయలు ఇక ఈరోజు ఎటువంటి జిల్లాలలో జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఎట్టకేలకు ఈ డబ్బులను మళ్ళీ పంపిణీ చేసేందుకు మొదటి విడతకు చెల్లింపులకు సిద్ధమైన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా ఒక లక్ష మనకి యాభై వేల మంది రైతన్నుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ చేయరంట. అంటే వారిని ఈ పథకం నుంచి తీసివేయడం అయితే జరిగింది. ఆ డబ్బులు అనేది వారి ఖాతాలలోనైతే జమ కాదంట. ఎందుకు జమ కాదు, ఎవరెవరికి ఈ ఏడు వేల రూపాయలు డబ్బులు అనేది మీ ఖాతాలలో రైతన్నల ఖాతాలలో జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ చూస్తున్నట్లయితే అకౌంట్లోకి డబ్బులు ఇరవై వేల రూపాయలు బిగ్ అప్డేట్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏటా రూపాయలు ఇరవై వేల రూపాయలు అందించే అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల చివరి చివరిలో ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పిఎం కిసాన్ నిధి డబ్బులు ఈ నెలాఖరులోనే జమ చేయనుండగా, ఇటు అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఐదు వేల రూపాయలు మొదటి మొదటి విడత కింద మనకైతే ఇటు పిఎం కిసాన్ డబ్బులు ఈ నెలాఖరులో జమ చే చేస్తున్న చేస్తున్నట్టుగా అదే రోజు అన్నదాత సుఖీభవ అమలు చేయాలని రాష్ట్రం భావిస్తుంది. ఇక కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలతో కలిపి ఏపీ అదనంగా ఐదు వేల రూపాయలు జమ చేయనుంది. ఇక తదుపరి రెండో విడత నుండి అక్టోబర్లో ఏడు వేల రూపాయలు, వచ్చే జనవరిలో ఆరు వేల రూపాయలు ఖాతాలో వేయనుందని అయితే సమాచారం. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతలో ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, అటు రెండో విడతలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు. దాని తర్వాత జనవరిలో రెండు వేల ఇరవై ఆరులో మొదటి మూడో విడత కింద ఆరు వేల రూపాయలు, మొత్తం మనకి రెండు వేల రూపాయలు కలుపుకొని ఇరవై వేల రూపాయలు అనేది మనకి డబ్బులను జమ చేయనున్నారు. ఇక మొదటి విడత కింద ఏదైతే ఏడు వేల రూపాయలు రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయబోతున్నారు. ఇక చాలామంది ఎప్పటి నుంచి జమ చేస్తారని అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం ఈ నెల జూ జూన్ నెల ముప్పైవ తారీఖు నుంచి ఈ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ ఏడు వేల రూపాయలు అటు పిఎం కిసాన్ నిధి, ఇటు మనకైతే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు, రెండు పథకాల డబ్బులు అనేది మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో జమ చేయనున్నారు. ఇక లక్ష పదిహేను వేల యాభై వేల మందికి డబ్బులు అనేది రావని అయితే చెప్పినాం కదా. ఎవరెవరికి జావో రావో ఇక్కడ చూసినట్లయితే ఎవరి బ్యాంక్ ఖాతాలు అనేది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ మొబైల్ నంబర్కి యాడ్ చేసుకొని అప్డేట్ చేసుకోలేరో ఇక అటువంటి వారందరికీ డబ్బులు అనేది జమ చేయరంట. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఫోన్ నంబర్ లింకు ఇటు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే వారికి డబ్బులు వారి ఖాతాలలో జమ చేయబడుతుందని అయితే అటు రా కేంద్ర ప్రభుత్వం ఇటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి ఈ డబ్బులను జమ చేసిన వెంటనే బిగ్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో అందిస్తుంటాను. ఇక అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.